ఏళ్ళుగా కరీంనగర్ ఎంపీగా ఉన్నాడు. నేను కమలాపూర్లో ఉండే మా అన్నదమ్ములను, ఆడబిడ్డలను అడుగుతా ఉన్నా, ఈ 5 ఏళ్లలో ఎన్నడన్నా బండి సంజయ్ మీరు చూసిరా? టీవీలలో చూసిరా? నిజంగా చూసిరా? వచ్చిందా అమ్మాయి ఎప్పుడన్నా కమలాపూర్కి? ఏదన్నా ఊరికి వచ్చిందా? నేను ఇవాళ సవాల్ చేసి చెప్తా ఉన్నా, సవాల్ చేసి చెప్తున్నా, కమలాపూర్ని కాదు, కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని ప్రతి మండలంలో వినోద్ కుమార్ గారి పేరు మీద ఒక శిలాఫలకం ఉంటది. అక్కడ ఖచ్చితంగా వినోద్ కుమార్ గారు 2014 నుంచి 19 వరకు, ఇదివరకు 2004 నుంచి 9 వరకు మీకు ఎంపీగా ఉన్నప్పుడు కూడా, వరంగల్ ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయనకే ఉండే కమలాపూర్. ఆ రోజు కూడా వచ్చింది. ఒక్కటంటే ఒక్కటి చూపెడతారా? ఈ కమలాపూర్ లో కానీ పార్లమెంట్ లో కానీ ఒక్క శిలాఫలకం ఇవో ఫలానా పనిచేసిండు బండి సంజయ్ అని చెప్పే పరిస్థితి ఉందా? ఒక్క పని చేసిందా? ఏం చేసినా అంటే 5 ఏళ్లలో ఒకటే చెప్తాడు, నేను దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తాను. దేశం కోసం ధర్మం కోసం అంటే నేను ఒకటే అడుగుతా ఉన్నా, హిందువులను ముస్లింలను పంచాయతీ పెట్టుడు, తెల్లారు లేస్తే గాలి మాటలు మాట్లాడుడు, గాలి తిరుగుడు తిరుగుడు గదేనా? పిల్లల ఉద్యోగాల గురించి సోయి లేదు, రైతుల కష్టాల గురించి తెలియలేదు, కేంద్రంకి వెళ్ళి పైసలు తెచ్చే ముఖం లేదు, ఒక్క గుడి కట్టలేదు, ఒక్క బడి కట్టలేదు, ఒక్క దవాఖాన కట్టలేదు, కనీసం ముఖం కూడా చూపెట్టలేదు. అయినా నాకే ఓటేయండి అంటాడు. ఎందుకైనా నీ ఓటు అంటే మా దేవుడు మోడీ దేవుడు అంటాడు. ఎవరికి దేవుడు, ఏమిటి దేవుడు? రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు, చేసిండా? మరి రైతులకు దేవుడా? మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా, ఇలా అన్ని పిరమైనాయి, పప్పు పిరమైంది, ఉప్పు పిరమైంది, కూరగాయలు పిరమైనాయి, నూనె పిరమైంది, చింతపండు పిరమైంది, అన్ని పిరమైంది. ఎట్లా పిరమైన ఎరికైనా?